ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఆఖరిగా చెప్తున్నా, నీ సాయి చొక్కా తాకి చూడు, నీ కన్నీళ్లకు కారణం ఎవరో చెబుతాను, తక్షణమే జాగ్రత్త పడమ్మా అని చెప్పి బాబాగారు మనందరి కోసం ఒక గొప్ప సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ గురువారం నాడు ఎవరైతే Sai మీద నమ్మకంతో Sai గారు వేసుకున్న చొక్కాని, తొడుక్కున్న చొక్కాని ముట్టుకోగలుగుతారో, దాన్ని ఒక్కసారి మనం తాకితే మన జీవితంలో కన్నీటికి కారణమైన వారిని బాబాగారు ఎవరా అని చెబుతారంట. మరి బాబాగారు ఇచ్చే సందేశం ద్వారా మన జీవితంలో మనం పడుతున్న బాధలకు ఈరోజు ముగింపు పలకవచ్చు. మరి బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఈ వీడియో ద్వారా విని తెలుసుకుందాం. తల్లి, దైవలీలలు అంతు చిక్కనివి. మనసులో ఎంత బాధ ఉన్నా కూడా దైవం ముందు కూర్చుని కన్నీరు కారుస్తాం. మరి ఆ కన్నీటి ఆవేదన ఎవరితో పంచుకోలేక కొంతమంది మానసికంగా క్షోభని అనుభవిస్తూ ఉంటారు. ఆ బాధ తీరేది ఎలా అని భగవంతునితో చెప్పుకుంటారు. కానీ వారు చేసుకున్న కర్మానుసారంగా కొన్ని బాధలు అనుభవిస్తున్నారు అని ఒక్కొక్కసారి గ్రహించలేకపోతారు. తల్లి, ఈరోజు ఈ Sai మీద నమ్మకంతో, శ్రద్ధ భక్తులతో Sai వేసుకున్న చొక్కాని తాకు. ఎందుకంటే ఈ Sai పాదధూళి నీ జీవితంలో ఆనందాన్నిస్తుంది. Sai ఒంటిని తాకిన ఆ చొక్కా నీ జీవితంలో మార్పులు తీసుకొస్తుంది. మనస వాచ కర్మన మనస్ఫూర్తిగా Sai మీద నమ్మకంతో వెంటనే ఆ చొక్కాని తాకు. తల్లి, కాలం ఎవరి కోసమూ ఆగదు. ప్రతి అనుభవం ఎక్కడో ఒక చోట ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ అనుభవము సులువుగా రాదు. అనుభవిస్తేనే తప్ప మనకు ఆ అనుభవం గురించి అర్థం కాదు. జీవితంలో నీ మేలు కోరేవారెవరో, నీ కీడు కోరేవారెవరో కానీ తెలుసుకునేందుకు అప్పుడప్పుడు నీకు ప్రతికూల పరిస్థితులను కలిగిస్తాడు. నమ్మడం కష్టమైనా ఇది మాత్రం నిజం. భగవంతుడు ఎప్పుడు ఏది చేసినా నీ జీవితం బాగుండాలనే చేస్తాడు. తల్లి, కాలంతో పాటు పరిగెత్తాలి. నువ్వు ఎంత తొందరగా పరిగెత్తి నీ విజయాన్ని అందుకోగలుగుతావో అంత తొందరగా నీ మనసు కుదుట పడుతుంది, ఆనందంగా ఉంటావు. తల్లి, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి కాబట్టే ఈరోజు ఈ Sai చెప్పినట్టుగా Sai వేసుకున్న చొక్కాని అందుకున్నావు. Sai వేసుకున్న చొక్కా నీకు బంగారంతో సమానం. నీ కన్నీళ్లకు ఎవరైతే కారణమయ్యారో రేపటి రోజున నీ విజయాన్ని చూసి వారు కుళ్ళి కుళ్ళి ఏడవాలి. అంతటి స్థితి వారికి కలుగుతుంది. ఎందుకంటే ఈరోజు నిన్ను ఎంతగానో అవమానించి బాధ పెట్టి ఉండవచ్చు. రేపటి రోజున అంతే అవమానం, అంతే బాధ రేపు వారు కూడా అనుభవించేలా చేస్తాను. కర్మ ఏ విధంగా ఎవరిని ఇబ్బంది పెట్టినా తిరిగి అదే దారిలో వారికి ఇబ్బంది పెట్టేలా చేసేదే కర్మ. కొంతమంది మనుషులు సమయాన్ని బట్టి మాటను, అవసరాన్ని బట్టి ఆటను, సందర్భాన్ని బట్టి నటనను పండించగల బహుముఖ ప్రజ్ఞశాలులు ఎందరో ఉంటారు ఈ లోకంలో. తల్లి, తీయటి మాటలు, కపట ప్రేమలు పంచే వారిని నమ్మినంత సులభగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే వారిని ఈ కాలం ఎప్పుడూ గుర్తించదు. నువ్వు దాచిన నిజం నిన్ను నిద్రకు దూరం చేస్తుంది. నువ్వు చెప్పే నిజం నిన్ను మనుషులను దూరం చేస్తుంది. మరి ఏది అబద్ధమో ఏది నిజమో తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు దైవమే అండగా ఉంటాడు. దైవాన్ని నమ్మిన వారికి ఎప్పుడు దైవబలం తోడుగా ఉంటుంది. తల్లి, నువ్వు ఈ సాయినాథుడిని నమ్ముకున్నావు. ఈ గురువు నిన్ను ఎప్పటికీ వదలడు. ఒక్కసారి ఈ Sai బంధనంలో చిక్కుకున్న తర్వాత వారికి ముక్తి పొందిస్తానే తప్ప వారికి ఎలాంటి కష్టాలు రానివ్వకుండా కాపాడుతాను. బాబా, మనసు చాలా భారంగా ఉంది. ఎన్నోసార్లు నీ ముందు కూర్చుని అడిగిందే అడుగుతున్నాను, అయినా నాకు ఇవ్వటం లేదు. ఒకే ఒక్క జాబ్ కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను. అది కూడా ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నాను. నాకు ఆ ఒక్క అవకాశం ఇస్తే నా జీవితం బాగుంటుంది కదా, ఎందుకు నువ్వు అది అందించలేకపోతున్నావు? నాలో ఏవైనా తప్పులు ఉన్నాయా? అవి సరిచేసుకోవాలా? ఒక్కసారి నాకు సెలవీయండి బాబా అని నా బిడ్డ అడుగుతుంది. నీ తప్పులు ఉంటే గనుక అవి ఏ విధంగా సరిచేసుకోవాలో నీకు ప్రతిరోజు సందేశం పంపుతున్నాను. ఆ సందేశం ద్వారా నువ్వు అర్థం చేసుకొని జీవితాన్ని మార్చుకోవాలి. అదృష్టం బాగుంటే అన్నీ కలిసి వస్తాయి తల్లి. మనం ఎవరినైనా బాధ పెట్టే ముందు ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకు మనం ఒకరిని బాధ పెట్టాలి? వారు ఎన్నో మనల్ని అని ఉండవచ్చు. మన తప్పు ఏమీ లేకపోయినా అనవసరంగా మనం మాటలు పడాల్సిందేనా బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు. లేదు తల్లి, ఎందుకంటే ఎన్ని మాటలన్నా అవి నీకు గుచ్చుకోవు. ఆ మాటలు తిరిగి వారికే చెందుతాయి. ఈ రోజు కాకపోతే మరుసటి రోజు అవి వారికే తిరిగి వస్తాయి. తల్లి, నువ్వు ప్రమాదంలో ఉన్నావు, కాస్త జాగ్రత్తగా ఉండు అని నేను చెబితే నువ్వు వింటావా? నా మాటలు లెక్క చేయకుండా పెడచెవిన పెట్టి దానిని ఏం చెయ్యాలి అనుకున్నావో అదే చేస్తావు. ఆ తర్వాత ఆ బాధలను అనుభవిస్తావు. తల్లి, నువ్వు అనుకున్నది చెయ్యి. కాకపోతే నువ్వు ఎంతో లోతుగా ఆలోచించి ఆ పనిని మొదలు పెడితేనే అందులో నువ్వు నెగ్గగలుగుతావు. ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఒక కథ రూపంలో నీకు ఒక సందేశం ఇస్తాను. దీనిని నువ్వు ఎంత అర్థం చేసుకుంటావో అంత తొందరగా నీ జీవితం బాగుంటుంది. ఒక గొప్ప దేవాలయం. ఆ దేవాలయంలో నిత్యం పూజలు జరిగేది శ్రీ వెంకటేశ్వరునికి. నిత్యం ఆ గుడిలో జనం కిటకిటలాడుతూ ఉంటారు. అక్కడ పనిచేసే ఒక వ్యక్తి ప్రతిరోజు గుడి ఆవరణంలో శుభ్రం చేసి జీతం తీసుకుంటూ ఉంటాడు. ఒకరోజు ఆ వ్యక్తి ఒక్కరే గుడిలో పనిచేసే సమయంలో అక్కడున్న విగ్రహాన్ని చూసి ఇలా మాట్లాడుతాడు. స్వామి, మీరెంత దయాహృదయులు, మీరేమీ చేయకపోయినా రోజంతా నిశ్శబ్దంగా ఉండి భక్తులు చేసే పూజలను ఆనందంగా స్వీకరిస్తారు. మిమ్మల్ని చూస్తే ఇలా నేను కూడా ఎందుకు ఉండకూడదు అని అనిపిస్తుంది. అప్పుడు ఆ దేవుడు వెంటనే ప్రత్యక్షమై, రేపొక్కరోజు మాత్రం నువ్వు నాలాగా ఒక విగ్రహంలా నిలబడు చూడు, కానీ ఒక షరతు మాత్రం నియమిస్తాను, అది తప్పకుండా నువ్వు ఆచరించాలి అని ఆ భగవంతుడు పలుకుతాడు. భక్తులు ఈ విగ్రహం ముందుకు వచ్చినప్పుడు వాళ్ళ మనసులో ఉన్న కోరికలు ఏం కోరుకున్నా, ఎలాంటి బాధలు చెప్పుకున్నా ఏవైనా సరే నువ్వు మాత్రం మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి. దీనికి ఆ పని మనిషి ఒప్పుకుంటాడు. మరుసటి దినం దేవుడిగా నిలబడతాడు. మొదట దేవుడి దర్శనం కోసం ఒక వ్యాపారం చేసే వ్యక్తి వస్తాడు. దేవుడి దగ్గర తన సమస్య చెప్పుకుంటాడు. స్వామి, పోయిన సంవత్సరం నా వ్యాపారం చాలా లాభాలలో వృద్ధి చెందింది. ఈ సంవత్సరం కూడా అంతే అభివృద్ధి చెందాలని ఆశీర్వదించు తండ్రి అని మొక్కుకొని ఎలాంటి దాన ధర్మాలు చేయకుండానే వెళ్ళిపోతాడు. కానీ ఆయన జేబులో దాచి ఉంచిన డబ్బు సంచి మాత్రం క్రింద పడిపోతుంది. ఆ వ్యాపారి చూసుకోకుండా వెళ్ళిపోతాడు. ఇది చూసిన ఆ గుడి పని మనిషి భగవంతుడు చెప్పిన షరతును తూచా తప్పకుండా పాటిస్తాడు, మౌనంగా ఉంటాడు. ఇంకొక పేద భక్తుడు వచ్చి ఆ భగవంతుని ముందర ఇలా అంటూ వేడుకుంటాడు. ఓ భగవంతుడా, నేను కష్టపడి సంపాదించిన డబ్బుతో నా కుటుంబాన్ని పోషించుకోవాలి అనుకుంటున్నాను. కానీ మా అమ్మ ఆరోగ్యం కోసం నాకు కొంచెం డబ్బు ఎక్కువగా అవసరం పడింది. ఇందులో మీ సహాయం నాకు చాలా అవసరం. ఎలాగైనా మా అమ్మ చికిత్సకు డబ్బు అందేలా చూడు తండ్రి అని మ్రొక్కుకుంటాడు. ఇక ఆ వ్యాపారి పడివేసుకున్న డబ్బు సంచెను చూసి, ఇది నాకు మీరు ఇస్తున్న బహుమానమని తీసుకుని ఆ పేద వ్యక్తి వెళ్ళిపోతాడు. ఇక మూడవ వ్యక్తి వస్తాడు. ఇతనేమో సముద్ర ప్రయాణం రెండు సంవత్సరాలు చేయాలని ఆ స్వామివారి ముందు ఆశీర్వాదం తీసుకుని వెళదామని వస్తాడు. తన కళ్ళు మూసుకుని దేవుణ్ణి ప్రార్థన చేసుకునే సమయంలో మొదట వచ్చిన ఆ వ్యాపారి పోలీసులతో వచ్చి ఇతనే నా డబ్బు సంచి తీసి ఉంటాడు అని ఇక్కడ ఎవరూ లేరని అరిచి గోల చేసి ఆ పోలీసులకు పట్టిస్తాడు. ఇదంతా ఆ గుడిలో పనిచేసే ఆ పని మనిషి మౌనంగా ఇదంతా చూస్తూ ఉంటాడు. ఇది న్యాయం కాదు, ఇంకా నేను నోరు విప్పకపోతే అన్యాయంగా ఏమీ తెలియని ఒక వ్యక్తి బలైపోతాడు అని అక్కడ జరిగినదంతా ఆ పని మనిషి పోలీసులతో చెప్తాడు. ఒక విగ్రహంలా ఉన్న ఆ పని మనిషి వెంటనే మనిషి రూపంలోకి వచ్చి పోలీసులతో ఈ విధంగా చెప్తాడు. ఇక అక్కడి నుంచి ఆ పోలీసులు ఆ వ్యాపారి సాక్షాత్తు ఆ భగవంతుడు శ్రీవారు ఈ నిజం చెప్పినట్టు ఉంది అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తన సముద్ర ప్రయాణం కోసం వచ్చిన వ్యక్తి కూడా దేవుడికి శతకోటి వందనాలయ్యా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అందరూ వెళ్ళిపోయాక ఆ శ్రీనివాసుడు శ్రీ వెంకటేశ్వరుడు అక్కడికి వచ్చి ఆ గుడిలో పనిచేసే ఆ పని మనిషి దగ్గరకు వచ్చి ఇలా అంటాడు, ఈ రోజంతా ఏం జరిగింది చెప్పు అని అడుగుతాడు. ఆ పని మనిషి సంతోషంతో ఈరోజు ఒక నిరపరాధిని ఒక శిక్ష నుంచి తప్పించాను స్వామి అని చెప్తాడు. ఈరోజు ఆ వ్యక్తి సముద్ర ప్రయాణం కోసం వెళుతున్నా ఎక్కువ గాలి వీచడంతో అతని ప్రాణాలకే ప్రమాదముంది కాబట్టి అతన్ని కట్టిపడేసి ప్రయాణాన్ని తప్పించాల్సి ఉండేది. ఇది విన్న ఆ గుడి పని మనిషి స్వామివారి కాళ్ల మీద పడి కన్నీరు కారుస్తూ ఇలా అంటాడు, స్వామి, మీ లీలలు నాకు అంతుబట్టడం లేదు. అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? నన్ను క్షమించండి. ఇప్పుడు నేనేం చేయాలి? తన ప్రాణాలకు ప్రమాదం, దానికి కారణం నేనే అయ్యానే. నాకు ఇది పెద్ద పాపం అంటుకుంటుంది. ఇలా ఏడుస్తాడు. అప్పుడు ఆ దేవుడు, ఏడవకు, నేను దీన్ని ముందే ఊహించాను. ఇప్పుడు నువ్వేం చేయలేవు. తాను అనుభవిస్తేనే గాని ఆ కర్మ తొలగిపోదు అని చెప్పి ఆ స్వామివారు ఆ పని మనిషికి సమాధానం చెప్పి తన పని తాను చేసుకోమని చెప్పి యథావిధిగా శ్రీమన్నారాయణుడు తన స్థానంలో వెళ్ళి నిలబడతాడు. ప్రతి Sai భక్తుడు ఈ కథలో అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, ఆ భగవంతుడు చేసే పనులు కొన్ని నీకు అర్థం కాకపోవచ్చు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా, భక్తితో కొలిచినా కొలవకపోయినా, నేను చేసే పనులన్నీ నీకు అర్థం కాకపోయినా, నన్ను కోపగించుకున్నా లేదా ప్రేమించినా నీ కోసం నేను చేయవలసింది చేసి తీరుతాను. మన ఇద్దరి మధ్య ఉన్న సంబంధం ఒక నమ్మకం. ధైర్యంగా ఉండు, ఓపికతో ఉండు. తన ప్రయాణాన్ని నేను ఆపాలి అంటే తనకు వేరే ఆటంకం కలిగించాల్సి ఉంటుంది. తన వెళ్ళవలసిన సముద్ర ప్రయాణమైనా నేను నా భక్తుణ్ణి ప్రాణాలు కాపాడాలి కదా, అందుకుగాను నేను ఇంకొక ఉపాయం ఆలోచించి అతనికి విడుదలయ్యేలా చేస్తాను. ఆ తర్వాత ఆ వ్యాపారికి కావలసిన సొమ్ము ముట్టుతుంది. తర్వాత ఆ పేద వ్యక్తి ఎవరైతే భగవంతుని నమ్ముకొని వచ్చాడో తన అమ్మ కోసం చికిత్స కోసం డబ్బు కావాలని వేడుకున్నాడు కాబట్టే వ్యాపారి సొమ్ము తనకందింది. వ్యాపారి ఏ విధంగా లబ్ధి పొందాడు అంటే కేవలం ప్రజలను మోసం చేసి సంపాదించిన సొమ్ము కాబట్టి ఇది ఎవరికి చెందాలో వారికే చెందాలి అని ఈ విధంగా చేశాను అంటూ ఆ పని మనిషికి చక్కగా శ్రీవారు వివరిస్తారు. ఈ కథలో చాలా గొప్ప సారాంశం దాగి ఉంది. దైవలీలలనేవి అంతు చిక్కనివి. వాటిని మనం అర్థం చేసుకోలేము, ఆచరించలేము. కాబట్టి మౌనంగా భగవంతుడు ఇచ్చింది మాత్రం స్వీకరించక తప్పదు. కేవలం మనకు కావలసింది భక్తి, శ్రద్ధలు. ఎంత ఓపిక ఉంటే జీవితంలో అంత తొందరగా నువ్వు ఎదగగలుగుతావు. నువ్వు ఒకరిని బాధ పెట్టే ముందు వాళ్ళ స్థానంలో నువ్వు ఉండి చూడు, వాళ్ళు పడే బాధేంటో నీకు కూడా అర్థమవుతుంది. మనం ఒకరి సంతోషానికి కారణం కావాలి, కానీ ఒకరి బాధకి మాత్రం ఎప్పుడూ కారణం కాకూడదు. కొందరి కోసం మనం భరించలేనంత బాధని కూడా అనుభవిస్తాం. ఎందుకో తెలుసా? బాధ కన్నా వారితో బంధం ముఖ్యం కాబట్టి. కానీ వారికి ఆ విషయం ఎప్పటికీ అర్థం కాదు. కొన్ని బంధాలు మనం ఎంతో తెంచుకోవాలని చూసినా కూడా భగవంతుడు మనల్ని ఆ బంధాల నుండి వేరు చేయలేడు. మనం ఎంత ప్రేమ చూపించినా అర్థం చేసుకొని వాళ్ళు కొందరుంటారు. వాళ్ళకి మన ప్రేమ ఎప్పటికీ కనబడదు, మన బాధ కూడా కనబడదు. మనమన్న చిన్న చిన్న మాటల్లో మాత్రం కోపాన్ని చూపిస్తారు. తల్లి, జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం మంచిదేనేమో. కొందరి నిజస్వరూపం, మనస్తత్వం బయటపడుతుంది. మొదట అవి బాధని ఇచ్చినా సరే జీవితాంతం ఏడాల్సిన బాధని దూరం చేస్తాయి. కాబట్టి అవి అనుభవించు. ఈరోజు నువ్వు అనుభవిస్తేనే రేపటి సంతోషాల రోజులు మొదలవుతాయి. ఒకరు నిన్ను పదే పదే ఏడిపిస్తున్నారు అంటే వాళ్ళు తమ నాశనానికి ఇంకా ఇంకా దగ్గరవుతున్నారని అర్థం చేసుకో. బంధమంటే మాట్లాడితే సంతోషం కలగాలి, కోప్పడితే భయం కలగాలి, కష్టం చెప్తే ధైర్యం అవ్వాలి, తప్పు చేస్తుంటే కసిరి సరిచేసేంత స్తోమత ఉండాలి. అంతేకాని బంధంలో ఎలాంటి మార్పు వచ్చినా ఆ బంధానికి ఇవ్వవలసిన విలువ మాత్రం నువ్వు ఇచ్చి తీరాలి తల్లి. అర్థం లేనిది కాదు, మౌనంగా ఉండి చూడు. చేతకానిది మౌనమనేది అంతకన్నా కాదు. ఎన్నో జవాబులు దాగి ఉన్న ఒక సముద్రం లాంటిది మౌనం. ఎవరో ఏదో అన్నారని ఆ క్షణం నువ్వు కోప్పడి వారి మీద అరిస్తే అది నిన్నే బాధిస్తుంది. కాసేపు ఈ సాయిని తలుచుకో, మౌనంగా ఉండు. అంతేకాని అది ఆ క్షణం బూడిదలో పోసిన నీరులా మారిపోతుంది. తల్లి, ఎదుటివారిని ఏడ్పించడం ఎలాగో నీకు తెలిస్తే భగవంతుడు నిన్ను ఎలా ఏడ్పించాలో చూపిస్తాడు. కాబట్టి ముందు ఏడవడం, ఏడిపించడం మానుకో. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మనం ఇప్పుడు బాధపడుతూ ఉండవచ్చు, కానీ మనం బాధ పెట్టకపోయినా సరే మనల్ని బాధ పెట్టిన వారు బాధపడే ఒక రోజు ఖచ్చితంగా వస్తుంది. మనకు కావలసినది దక్కించుకోవడానికి ఎదుటి వారిని చెడ్డవారిని చేయడం, మన సంతోషం కోసం ఎదుటి వారిని బాధ పెట్టి దానికి ఇంకొకరిని కారణం చేయడం, రెండు ఈ క్షణం నీకు సంతోషాన్ని ఇవ్వవచ్చు, కానీ అవి రేపటి నీ పతనానికి నువ్వు వేసుకుంటున్న పునాదులే అని నీకు తెలిసే రోజంటూ ఖచ్చితంగా ఒక రోజు వస్తుంది. ఒక యంత్రం చెడిపోవడం మొదలైందంటే దాని నుండి అనవసరపు శబ్దాలు వస్తాయి కదా. ఒక మనిషి పతనానికి కూడా అంతే. ఒక మనిషి పతనం మొదలైతే అతని నోటి నుంచి అహంకారంతో కూడినటువంటి తప్పుడు మాటలు మాత్రమే వస్తాయి. మరి నువ్వు ఎలా బ్రతకాలి అని అనుకుంటున్నావో, నీ జీవితంలో ఎలాంటి నిర్ణయాలు నువ్వు తీసుకోగలుగుతావో దాన్ని బట్టే నీ జీవితం అనేది ఆధారపడి ఉంటుంది తల్లి. ఒక్క మాట గుర్తుపెట్టుకో, ఈరోజు ఈ Sai నీకు ఈ సందేశం ఇస్తున్నాడు అంటే నీ జీవితంలో నువ్వు ఎక్కడో ఏదో ఒక తప్పు చేసే ఉంటావు. దానిని సరిదిద్దే ప్రయత్నంలోనే ఈ సందేశం నీకు మంచి మార్గాన్ని చూపిస్తుంది అని బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.